ఈరోజే telangana లో కొత్త రేషన్ కార్డులు జారీకి సంబంధించి మంత్రివర్గ సమావేశం. అవును, కొత్త రేషన్ కార్డులు జారీకి సంబంధించి ఈరోజే మంత్రివర్గ సమావేశం అయితే జరుగుతుంది. రేషన్ కార్డుల జారీ సహా పలు అంశాలపై చర్చించేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన ఈరోజు రాష్ట్ర మంత్రివర్గ సమావేశం అయితే కానుంది. మనకి ఉదయం అసెంబ్లీ సమావేశాల తర్వాత సాయంత్రం మంత్రివర్గ సమావేశం జరుగుతుందని చెప్పేసి చెప్తున్నారు. 3వ తేదీ నుంచి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలోని బృందం పెట్టుబడుల కోసం పారిశ్రామికవేత్తలతో చర్చించేందుకు అమెరికా అయితే వెళ్ళబోతున్నారు. దీనికి ముందుగా జరిగే మంత్రివర్గ సమావేశంలో పలు కీలక నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నారు. రేషన్ కార్డుల జారీ అంశంపై పెండింగ్లో ఉంది. ప్రజావాణిలో వీటి కోసం భారీగా దరఖాస్తులు వచ్చాయి. దీనిపై చర్చించి మంత్రివర్గ ఉపసంఘం ఏర్పాటు చేసిన అవకాశం అయితే ఉందని తెలుస్తుంది. కొత్త వైద్య కళాశాలకు స్థలాల కేటాయింపు, నిర్మాణం గురించి కూడా చర్చించే అవకాశం ఉంది. మూసి అభివృద్ధికి అవసరమైన నిధులను ప్రపంచ బ్యాంక్ నుంచి రుణంగా తీసుకోవడానికి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికే ఆ రుణంపై ప్రపంచ బ్యాంక్ ప్రతినిధి బృందంతో చర్చలు కూడా జరిగాయి. అయితే రిజర్వాయర్లు, చెరువుల్లో పూడికతీతకు సంబంధించిన అంశంపై కూడా చర్చిస్తున్నట్లు తెలుస్తుంది. బడ్జెట్కు ఆమోదం నేపథ్యంలో రానున్న రోజుల్లో అమలు చేయాల్సిన కార్యక్రమాలపై కూడా కేబినెట్ చర్చించే అవకాశం అయితే ఉంది. ఇక్కడ బాక్సర్ నిఖత్ జరీన్కు గ్రూప్ 1 ఉద్యోగము, క్రికెటర్ మహమ్మద్ సిరాజ్కు ప్రభుత్వ ఉద్యోగము, ఇంటి స్థలం ఇచ్చే విషయంపై మంత్రివర్గం నిర్ణయం అయితే తీసుకోబోతుందన్నమాట. సో ఈ విధంగా ఇప్పుడు మనకి ఈ రోజు సాయంత్రం మనకి రాష్ట్ర cabinet meeting అయితే జరుగుతుంది. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.